మేము అధికారంలోకి వస్తే వాలంటరీ వ్యవస్థ తీసేస్తామని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు, అది నమ్మకండి, అబద్ధం. వాలంటరీ వ్యవస్థను కొనసాగించడమే కాదు, ఇప్పుడిచ్చే ఐదు వేలను పదివేలకు పెంచుతాం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అన్నప్పుడు, ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన మాట మీదైనా మేనిఫెస్టో మీదైనా నిలబడి ఉండడం, మేనిఫెస్టో అమలు చేసే ఆ అలవాటు లేదు అనే చరిత్ర ఉన్నా కూడా జనాలకు నమ్మే గుణం ఎక్కువ కాబట్టి, ఆశపడే గుణం ఎక్కువ కాబట్టి చాలామంది వాలంటీర్లు కూడా తెలుగుదేశం పార్టీకి పనిచేశారు. సంతోషమే, వాళ్ళకి డబ్బులు వస్తుంది అని అంటే ఆశపడడంలో తప్పేం ఉండకపోవచ్చు కదా. సరే, అనుకున్నట్లే చంద్రబాబు గారు వాళ్ళు అనుకున్నట్లే అధికారంలోకి అయితే రాగలిగారు. మరి వాలంటీర్ వ్యవస్థ మీద ఏం నిర్ణయం తీసుకుంటారో అని చెప్పి మొదటి క్యాబినెట్ మీటింగ్ వరకు ఎదురు చూసిన వాళ్ళకు నిరాశ మిగిలింది, దాని మీద చర్చ లేదు. సరే, ఒకటవ తేదీ పింఛన్ల పంపిణీ చేయాలి కదా, సో అప్పటికైనా వాలంటీర్ల మీద నిర్ణయం తీసుకుంటారని చెప్పి వేచి చూశారు. గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగస్తు ఉద్యోగుల ద్వారా పింఛన్ల పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్న చంద్రబాబు సర్కార్ ఇక వాలంటీర్లకు మంగళం పాడేటట్లయితే కనిపించింది. దాని మీద ఏం నిర్ణయం చెప్పలే, అలాగనే కంటిన్యూ చేస్తాము అని చెప్పి ఏమీ చెప్పలేదు. మరి పదివేలు ఇవ్వాలి అంటే ఇప్పటికిప్పుడు వాళ్ళు తెచ్చిచ్చే పరిస్థితి లేదు. ఇప్పటి వరకు ఉన్న వాలంటీర్లను సగం చేస్తే అప్పుడు ఐదు వేలు ఇచ్చేది ఇప్పుడు పదివేలు చేయొచ్చు. ఇప్పుడున్న వాళ్ళ వాలంటీర్లను మూడో వంతు తగ్గించేస్తే పదహైదు వేలు ఇవ్వచ్చు, నాలుగో వంతు తగ్గిస్తే ఇరవై వేలు ఇవ్వచ్చు. అదేం పెద్ద సమస్య కాదు. మరి వ్యవస్థ ఉండనిస్తారా లేదా అన్నది ప్రశ్న. అయితే ఈ ప్రశ్నకు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ హైకోర్టులో సమాధానం చెప్పాల్సిన టైం అయితే వచ్చింది. కారణం ఏంటి అంటే, ఎలక్షన్స్ కంటే ముందు కొందరు వాలంటీర్లు ముక్కుమ్మడిగా రాజీనామా చేశారు కదా, అప్పుడు హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలైంది, ఈ వాలంటీర్ల రాజీనామాను మూకుమ్మడిగా ఆమోదించకండి అని. ఆ పిటిషన్ అప్పుడే హైకోర్టు విచారించింది. అండ్ తాజాగా మరొకసారి విచారించి అసలు ఓవరాల్గా ఈ వాలంటీర్ల మీద మీ అభిప్రాయం ఏంటో చెప్పండి అని చంద్రబాబు సర్కార్కి ఆదేశాలు ఇచ్చుకుంటూ మీ అభిప్రాయాన్ని ఒక అఫిడవిట్ రూపంలో దాఖలు చేయండి అని చెప్పి ఆర్డర్స్ ఇచ్చారు. వాలంటీర్ల మీద చంద్రబాబు సర్కారు మీ అభిప్రాయం ఏంటి, రాజీనామా చేసిన వాళ్ళ మీద మీ అభిప్రాయం ఏంటి, ఓవరాల్గా సిస్టమ్ మీద మీ అభిప్రాయం ఏంటి, ఏం చేయబోతున్నారు అనేది ఒక అఫిడవిట్ దాఖలు చేయమని చెప్పి హైకోర్టు చెప్పింది. సో ఇప్పుడు చంద్రబాబు సర్కార్ వాలంటీర్ల మీద వాళ్ళ అభిప్రాయాన్ని హైకోర్టుకు చెప్పబోతూ ఉన్నారు. ఏం అభిప్రాయం చెబుతారు అన్నది ఆసక్తికరం. హైకోర్టుకి ఇచ్చే అఫిడవిట్ మీద అఫిడవిట్ మీద ఆధారపడి వాలంటీర్ల వ్యవస్థ ఉంటుందా, రూపం మార్చుకుంటుందా, సగానికి తగ్గిస్తారా, నాలుగో మందికి తగ్గిస్తారా? ఏముంది, నాలుగో మందికి తగ్గించి జీతం పదివేలు ఇచ్చినా చంద్రబాబుకి ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ లాభమే. ఇప్పుడున్న వాలంటీర్లను నాలుగో మంది తగ్గించి జీతం డబల్ చేసినా కూడా ఇంకా డబల్ సారీ ఇంకా సగం చంద్రబాబు సర్కార్ లాభంలో ఉన్నట్లే ఉంటుంది.
ఇంట్రెస్టింగ్, ఏదో ఒకటైతే చేస్తారు. అందరికీ తీసుకొచ్చి పదివేలు ఇచ్చే పరిస్థితి అయితే ఉండదు. మరి కొనసాగిస్తారో లేదో తెలియదు. హైకోర్టుకి ఏం అఫిడవిట్ వేస్తారో చూద్దాం.